నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పర్యవేక్షణలో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మహా కార్తీక దీపోత్సవం అట్టహాసంగా ప్రారంభమైంది. నెల్లూరు మూలపేట గణేష్ ఘాట్ వద్ద కార్తీక మాసం సందర్భంగా జరుగుతున్న ఈ కార్యక్రమం గంగా హారతితో మొదలైంది. వారణాసి నమూనాలో శ్రీధర్రెడ్డి దంపతుల వేద మంత్రోచ్చరణల నడుమ గంగా హారతి సమర్పించారు. ముందుగా శివలింగానికి అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ ప్రారంభం కార్యక్రమానికి నగరంలోని నాయకులు పార్టీలకు అతీతంగా పాల్గొన్నారు. సినీ గేయ రచయిత అనంత శ్రీరామ్, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం మహిళలు సాంప్రదాయ నృత్యాలతో అలరించారు.
గణ గ గణ గణ గణనక గగన గణం గణనక గగన గణనక గగనక గణ.
నానా మీరు సైడ్ రావాలన్నా, మీరు సైడ్ రావాలి.
ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. హస్తౌ ప్రక్షాళనం ఋషికేశాయ గోవిందాయ నమో నమః. అత పవిత్రీకరణం. అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం సహ వాయాభ్యంతరः శుచిః. ఓం పుండరీకాక్షః పునాతు. ఓం పుండరీకాక్షః పునాతు పునాతు పుండరీకాక్షః. యజమాన్ దక్షిణహస్తే పుష్పం ప్రదత్త స్వస్తి పాఠం పఠేయుః. హరిః ఓం మా స్వస్తి. హేమంత ఋతౌ కార్తీక మాసే శుక్లపక్షే శుక్లపక్షీయాయాం పూర్ణిమా తిథౌ బుధవాసరాన్వితాయాం భరణీ నక్షత్రే వ్యతిపాత యోగే వవకరణే మేషరాశి స్థితే చంద్రే తులాస కర్కరాశి స్థితే దేవే గురౌ శేషేషు గ్రహేషు యథా యథా రాశి స్థానేషు సస్సు ఏవం గ్రహ గుణగణ విశేషణ విశిష్టాయాం వేళాయాం శుభపుణ్యతిథౌ నామ గోత్రః శ్రీధర నామ గోత్ర మమ ఆత్మనః శృతి స్మృతి పురాణోక్త వేదోక్త శాస్త్ర.
ఒక్క నిమిషం భయ్యా.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.